హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మన SRI STATలో PAMBAN BRIDGE పూర్తిగా మీకు చూపిస్తాను. అంటే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్తో మీకు మొత్తం చూపిస్తాను. సో మన దేశంలోనే మొట్టమొదటి సముద్ర పైన ఉండే బ్రిడ్జ్ అనమాట ఇది. సో దాని గురించి మీకు పూర్తిగా అందిస్తాను. సో ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. సో ఇదేంటంటే మనకి పంబన్ ద్వీపం నుంచి రామేశ్వరం పట్టణాన్ని కలపడానికి ఈ బ్రిడ్జ్ అనేది ఉంది. ఈ బ్రిడ్జ్ పైన మనకి రైలు వంతెన అలాగే రోడ్ బ్రిడ్జ్ అనేది ఉంది. సో ఈ బ్రిడ్జి మనకి 1914లో ప్రారంభించింది. అయితే ఈ వంతెన 2010 వరకు భారతదేశంలోని అన్ని వంతెనలలో కల్లా పెద్దదిగా నిలిచింది. 2.3 కిలోమీటర్స్ ఈ వంతెన అనేది ఉంది. 2014 ఫిబ్రవరి 24 నాటికి దీనికి 100 ఏళ్ళు నిండిపోయింది. సో జనరల్గా ఏంటంటే 100 ఇయర్స్ కానీ నిండిపోతే ఆ బ్రిడ్జి పైన ఎటువంటి రాకపోకలు ఉండకూడదు. సో అందుకని రీసెంట్గా మోడీ గారు దీనిపైన కొత్త బ్రిడ్జి అనేది ప్రారంభించారు. ఈ బ్రిడ్జ్ అనేది రెండు భాగాలుగా చిల్చి, అంటే మనిషి దాన్ని విడదీసే విధంగా తయారు చేశారనమాట. అంటే ఇంచుమించు ఆ బ్రిడ్జి కింద పడవలు పోవడానికి, ఓడలు పోవడానికి చేశారనమాట. సో మామూలుగా ఏంటంటే cargo couriers, coast guard ships, అలాగే ఫినిషింగ్ వెవల్స్, ఆయిల్ ట్యాంకర్స్ ఈ బ్రిడ్జి కింద పోయే విధంగా ఆ బ్రిడ్జిని అయితే తయారు చేశారు. సో అందుకనే రోడ్డు మార్గం ఏంటంటే చాలా ఎత్తులో ఉంటుంది. అలాగే ట్రైన్ మార్గం ఏంటంటే బ్రిడ్జి రాగా, షిప్ రాగానే విడదీసే విధంగా ఉంటుంది అనమాట. జనరల్గా ఏంటంటే మనకి ఇది ధనుష్కోటి వరకు ఉంటుంది. అంటే బ్రిడ్జి నుంచి రైల్వే ట్రాక్ మొత్తము ధనుష్కోటి వరకు ఉంటుంది. కానీ 1964లో ధనుష్కోటిలో తుఫాన్ అనేది ఏర్పడింది. సో తుఫాన్ ఏర్పడినప్పుడు మొత్తం అయితే నాశనం అయింది. ఇది కూడా, ఈ వంతెన కూడా చాలా దెబ్బతినడంతో 46 రోజులు దాన్ని పునఃప్రారంభం అయితే చేశారనమాట.
సో అందుకనే ఇప్పుడు మనకి బ్రిడ్జి అనేది, రైల్వే ట్రాక్ అనేది ఏంటంటే రామేశ్వరం వరకే ఉంటుంది. జనరల్గా అయితే ఈ రైల్వే అనేది ఏంటంటే ధనుష్కోడి నుంచి శ్రీలంకకి రైలు మార్గం చేయాలని ఎన్నో సంవత్సరాల నుంచి ఆలోచనలు అయితే వచ్చాయి. సో రీసెంట్గా మోడీ గారు వచ్చినప్పుడు కూడా దీని గురించి ఆ చర్చలు అయితే జరిగాయి. సో మరి అది ఆ రైల్వే వంతెన అనేది ప్రారంభిస్తారో లేదో చూడాలి. ఇంకొకటి ఏంటంటే రామేశ్వరం నుంచి ధనుష్కోడికి రైల్వే ట్రాక్ పునరుద్ధరించకపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉండే వాతావరణ నేచర్ అనేది దెబ్బతింటుంది. నెక్స్ట్ అలాగే ఇక్కడ సముద్రం కాబట్టి మనకి తుఫాన్లు అవి వచ్చినప్పుడు అక్కడ చాలా వరకు భాగం పూర్తిగా మునిగిపోతుంది. సో మళ్ళా ప్రమాదం అనేది జరుగుతుందనే ఉద్దేశంతో దీన్ని అయితే బ్రిడ్జిని ఆపారని చెప్పి చాలామంది చెప్పారు. సో 2014కే 100 సంవత్సరాలు అయిపోయింది. సో తర్వాత ఏంటంటే మన మోడీ గారు రీసెంట్గా మనకి ఈ ఇయర్లో కొత్త బ్రిడ్జిని అయితే ప్రారంభించారు. సో 2025 ఏప్రిల్ 6వ తేదీ మోడీ గారు ప్రారంభించారు. సో ఈ బ్రిడ్జి ఏంటంటే 2 కిలోమీటర్ల పొడవైన వంతెన అనేది ఉంటుందన్నమాట. సో దీనికి సముద్ర భద్రత అని అలాగే ఆ రైలు అనుసంధానం అనుసంధించింది. నెక్స్ట్ అలాగే ఈ బ్రిడ్జికి మొత్తం మీద 535 కోట్లతో నిర్మించారు. కింద భాగంలో తుప్పు పట్టకుండా అలాగే ఎక్కువ కాలం సామర్థ్యంగా ఉండడం కోసం తుప్పు నిరోధక పదార్థాలతో ఈ బ్రిడ్జిని అయితే నిర్మించారనమాట. అంతేకాదు మన దేశంలోనే మొట్టమొదటి వర్టికల్ లిఫ్ట్ వంతెన కూడా ఇదే అనమాట, కొత్తగా మోడీ గారు ప్రారంభించింది. సో ఈ బ్రిడ్జి అయితే మనకి ఫిబ్రవరి 2020లో అయితే ప్రారంభించారు. బట్ అది సెప్టెంబర్ 2024కే కంప్లీట్ అయింది. కానీ ఏప్రిల్ 6th నుంచి ఏమో ప్రారంభం చేశారనమాట. సో ఇది పంబన్ యొక్క పూర్తి వివరాలు. So thank you very much.